దయచేసి నా గురించి అందరూ కేర్ తీసుకోనవలసిందిగా, గోమాత గురించి కేర్ తీసుకోవాల్సిందిగా గోమాత అభ్యర్థనను గమనించండి. జై గోమాత.
జై జై గోమాత.
ఈ గోమాత గత 20 రోజుల క్రితం మన చీరాల పోలీస్ క్వార్టర్లో డెలివరీ కాలేక బాధపడుతూ ఉంటే మన చీరాల గోపరిరక్షణ సమితి సభ్యులకు పోలీస్ డిపార్ట్మెంట్ వారు తెలియజేస్తే వెళ్ళి సుఖ ప్రసవం చేయడం జరిగింది. గత 10 రోజుల వరకు చీరాల గోపరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తల్లి గోమాతకు, బిడ్డ గోమాతకు పాలు అందించడం, కూరగాయలు అందించడం, ఆహారం అందించడం జరిగింది. తర్వాత గోమాత అక్కడ నుండి ఊరు బయటికి వచ్చి రోడ్ల మీద తిరుగుతున్న తరుణంలో ఈ చిన్న గోమాతను ఈ ఊర కుక్కలు గాయాలు చేసి అనారోగ్యానికి గురి చేయడం జరిగింది. ఇది తెలియజేసిన కొందరు ఇది చూసిన కొందరు గోభక్తులు చీరాల గోపరిరక్షణ సమితి సభ్యులు తెలియజేసిన వెంటనే వారు ప్రతిస్పందించి చిన్న గోమాతకు సరైన షెల్టర్ లేకపోవడం వలన తీసుకువచ్చి గోమాతకు రెగ్యులర్గా మెడిసిన్ ఇప్పిస్తూ ర్యాబీస్ ఇంజెక్షన్ కూడా ఇప్పించడం జరిగింది ఈ వెటర్నరీ డిపార్ట్మెంట్ వాళ్ళ ద్వారా. ప్రస్తుతం ఇది వర్షానికి తడవకూడదన్న ఉద్దేశంతో మా చీరాల గోపరిరక్షణ సమితి సభ్యుల ఆధ్వర్యంలో ఉంచడం జరిగింది. డైలీ 3 పూటలు దీనికి ఆవు పాలను పట్టించడం జరుగుతుంది చిన్న గోమాతకు. తల్లి గోమాతకు కూడా ఈవినింగ్ టైం, మధ్యాహ్నం టైం కూరగాయలను సప్లై చేసి కూరగాయలను పెట్టడం జరుగుతుంది ఆహారంగా. దయచేసి ఈ వీడియోని గమనించిన చీరాల నియోజకవర్గ అధికారులు, తదితర అధికారులు ఈ గోమాతలకు, రోడ్ల మీద తిరిగే గోమాతలకు శాశ్వత నివాసాన్ని ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.